Good evening friends. ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ ఇలా కొనసాగింది. ఇల్లు ఎలాగైనా ఇల్లు కట్టాలి, ఇల్లు కడితేనే సమాజంలో గౌరవం ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, బంధువులైనా. ఇల్లు లేకపోతే చులకనగా చూస్తున్నారు అని ఎలాగైనా ఇల్లు కట్టాలని ఇద్దరు వ్యక్తుల సంభాషణ మొదలైంది. రెండో అతను అన్నాడు, మనం మనకంటూ పర్మనెంట్గా ఇన్కమ్ అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయో లేకపోతే పెద్దగా ఆస్తులు బాగా పొలాలు అయ్యి ఆస్తులు ఉండి మనం కొంచెం అప్పు తెచ్చి కట్టుకున్నా అప్పు తీర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జీతం వస్తుంటుంది కాబట్టి. ఏది లేకుండా మనం వర్క్ చేసుకునే వాళ్ళమే. మన దగ్గర ఉన్న కాసిన డబ్బులు స్థలం కొనుక్కున్నాం కదా ఇల్లు కట్టేస్తే ఆ తర్వాత ఆపద సమయం వస్తే ఎవరు మనకి ఇచ్చేవాళ్ళు ఉండరు. ఆవేశంతో ఈరోజు ఇల్లు కడితే తర్వాత ఆలోచన ఆ ఇల్లు పూర్తి అయిన తర్వాత ఆలోచన పడాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్తాడు రెండో వ్యక్తి. లేదు, మన పరిస్థితి పని కాలం అనుకూలంగా ఉన్నట్టు ఇల్లు ఇల్లు కట్టుకోవాలి, ఇప్పుడు మనకి వర్క్ బాగుంది, మన సంపాదన వస్తుంది నాలుగు విధాలుగా, ఈ మూమెంట్లో ఇల్లు కట్టేస్తే ఒక పని అయిపోయిద్ది అని అని అతను రెండో వ్యక్తి అంటాడు. మొదటి వ్యక్తి అంటాడు, సరే నీ ఇష్టం కట్టుకో, ఎవరేం చెప్తే ఎవరేం చేస్తాం, ఇద్దరం వర్కర్లమే అని చెప్పి నీ నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం అనేది నువ్వు కట్టుకోమంటాడు. ఇల్లు మొదలు పెడతాడు. ఇల్లు మొదలుపెట్టిన తర్వాత ఒక ఎస్టిమేషన్తో మొదలుపెట్టిన అతను తర్వాత ఈ నలుగురు రావటం, ఇది ఎట్టా కడుతున్నా కదా మళ్ళా మళ్ళా కట్టేది కాదు, ఇంకొంచెం పెద్దది కట్టుకో, సింగిల్ బెడ్రూమ్ కాదు, నీకు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి డబుల్ బెడ్రూమ్ కట్టుకో, హాల్ కొంచెం పెద్దది పెట్టుకో, రేపు చుట్టాలు ఎవరైనా వచ్చినా ఉండటానికి అని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అది పునాది కాంచి స్టార్ట్ అయ్యి అది తక్కువ పది లక్షలతో అయిపోవాలనుకున్న ఇల్లు అది అట్టట్టట్టట్ట ఇల్లు పూర్తయ్యే లోపల చెట్టు ఎక్కిచ్చారు. బాగా అప్పులు కూడా ఇచ్చేవాళ్ళు, ఆ పునాది ఎంగులోనే అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా అట్నే ఇచ్చారు ఒక్కొక్క స్టేజ్లో. అంతే ఏడపోయింది ఇల్లు ఉంది కదా అని ఇల్లు మొత్తం పూర్తి అయింది. బాగా అనుకున్నది పదిహేను లక్షల్లో కట్టాలని అయ్యింది ముప్పై లక్షలు, గ్రాండ్గా పూర్తి అయిపోయింది. ఇంక ఇంట్లో చేరాడు. ఈ మొదటి వ్యక్తిని ఏమన్నారంటే అందరూ, నువ్వు ఇల్లు కట్టుకోలేకపోయావు, ఇప్పుడు అతను ఇల్లు కట్టుకున్నాడు చూడు, అతనికి ఇద్దరు ఒకేసారి పని చేస్తున్నారు, అతనికి ఒక గౌరవం హోదా వచ్చింది, నువ్వు ఇంకా అదే పాటికి ఇంట్లో ఉంటావు అని ఇద్దరు వ్యక్తుల్లో మధ్య మధ్యన బంధువులు ఉంటారు కదా, మొదటి వ్యక్తిని అవమానపరుస్తారు. సరేలే, అతనికి ముందే కట్టుకున్నాడు, నాకు అంత ధైర్యం లేదు, నేను కట్టుకోలేకపోయా, నాకు పిల్లల చదువులు భవిష్యత్తు మంచి చెడ్డ చాలా ఉంది, మాకు వచ్చే వర్క్ అనేది అప్ అండ్ డౌన్, అంటే ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉంటుందో తెలియదు, వర్క్లో చాలా పోటీ ఉంటుంది అని ఈ రెండు అతను చెప్తాడు.
ఆ తర్వాత కొంతకాలానికి ఇతను కాస్త కోస్త పిల్లల చదువులోనే అని చెప్పి అక్కడ ఖాళీ స్థలాలు కొని పెట్టుకొని కాసిన డబ్బులు దగ్గర పెట్టుకొని ఒకరి దగ్గర పోయి చేయి చాపకూడదు, మనకు వర్క్ ఒక నెల ఉంటే మూడు నెలలు ఉంటే రెండు నెలలు ఉండదనే ఆలోచనతో చేతి వృత్తుల వారు స్వతంత్ర వృత్తుల వారు. స్వతంత్రం అంటే సొంతంగా వర్క్ చేసుకునే వాళ్ళు, అంటే ఒకరి కింద పోరు, వాళ్ళు స్వతంత్ర వృత్తులు. సైకిల్ షాపులు కావచ్చు, బైక్ మెకానికల్ కావచ్చు, కరెంటు మోటార్లు వైండింగ్ కావచ్చు, హౌస్ వైరింగ్ కావచ్చు, ఇలా ఈ రకరకాల వీళ్ళందరూ స్వతంత్ర వృత్తులు. మిక్సీలో రిపేర్ చేసేవాళ్ళు కావచ్చు, గ్రైండర్లు, ఇలా స్వతంత్ర వృత్తులు చేసే వాళ్ళకి వర్షం పడితే పని ఉండదు, కరువు వచ్చినా పని ఉండదు. ఇవన్నీ తెలిసిన ఈ మొదటి వ్యక్తి జాగ్రత్తగా ఉన్నాడు. ఇప్పుడు కాలం అనుకూలంగా ఉంది కదా, ఎట్టైనా తీర్చుకోవచ్చు అని రెండో వ్యక్తి అప్పు చేసి ఇల్లు కట్టాడు. ఇక సినిమా ఒక సంవత్సరం అయింది. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత అంతా హ్యాపీగా నడుస్తుంది. ఇంకా చుట్టుపక్కల రావటం, అంతా ఇల్లు సొంత ఇల్లు కట్టాడు కాబట్టి అతను అంతా రంగరంగ వైభవంగా ఉంది. కాలం అనుకూలంగా ఉన్నప్పుడు అందరూ వచ్చారు. ఇల్లు కట్టిన తర్వాత ఇల్లు పెద్దది కాబట్టి బంధువులు వచ్చిన రెండు మూడు రోజులు, వారం రోజులు, పది రోజులు ఉంటాం. ఇదంతా జరిగింది. అతనికి ఇల్లు కట్టడమే కాక ఇల్లు అంతా సందడిగా ఎప్పుడు చుట్టాలు రావటం, వాళ్ళు వచ్చిన వాళ్ళు వారం పది రోజులు ఉంటే ఈ ఖర్చులు ఎక్కువైపోయినాయి, ఇంటి ఖర్చు. ఇక నుంచి ఆ ఇల్లు కట్టిన దానికి పెరిగిన అప్పులకు వడ్డీలు, మానసిక స్థితి ఇంకా టెన్షన్ ఎక్కువ, ఒత్తిడి ఎక్కువై మద్యానికి బానిసై ఇక ఇంకా అప్పులు పుట్టిన కాడికి అప్పులు చేస్తూ వచ్చాడు అతను. కొన్ని రోజుల తర్వాత తాగి తాగి అనారోగ్య సమస్యలు బయటపడ్డాయి. ఇప్పుడు అతనికి ఎప్పుడైతే అనారోగ్యం వచ్చిందో ఇక బంధువులందరూ ఒక్కొక్కరు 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 దూరం అయితే మొదలు పెట్టారు. ఇంకా ఇల్లు అమ్మలేడు, దాన్ని ఉంచుకోలేడు. పరిస్థితి తీవ్రమైన కష్టాలు వచ్చేసింది. అంటే ముందు చూపు లేకుండా చేసుకోవటం వల్ల ఇంకా అనారోగ్యం పాలై హాస్పిటల్ పాలై ఎవరు చూపించే ఇది లేక అతను ఫైనల్ స్టేజ్లో అప్పులో ఇల్లు అమ్మేసుకొని ఇంకా అక్కడ ఆ ప్రాంతం లేకుండా వేరే ఊరికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆ ఇల్లు కట్టడం వల్ల అతను అనుభవించిన నరకం, వేదన, ఎంతో కష్టపడిన డబ్బులు మొత్తం వడ్డీలకే సరిపోయింది. ఎంత కట్టినా ఇల్లు ఏమైనా మిగిల్చుకోగలిగా అంటే మిగిల్చుకోలేకపోయాడు. ఇక మొదటి వ్యక్తి దగ్గరికి వద్దాం. ఆ మొదటి వ్యక్తి ఇల్లు కట్టుకోవాల ప్రశాంతంగా, కాలం అనుకూలంగా లేదు అతనికి కూడా. కాలం అనుకూలంగా లేకపోతే ఆ స్థలాలు అవి అమ్ముకుంటూ అవి అమ్ముకొని ఆ డబ్బులు కాసిన కోసిన ఉంటే అవి జాగ్రత్తగా బ్యాంకులో పెట్టుకొని వాటికి వచ్చే వడ్డీ తింటూ పని ఉన్నప్పుడు చేసుకుంటూ పని లేనప్పుడు ప్రశాంతంగా కాలాన్ని నిలదీస్తూ వచ్చాడు. ఇతను మొదటి రెండో వ్యక్తి ఇల్లు కట్టి అంతా అది నిలబెట్టుకోలేకపోయాడు. చూశారు కదా, ఇప్పుడు ఇద్దరు రెంటిల్లే, ఈ ఈ ఇద్దరు స్నేహితులు రెంటిల్లే. ఒక కాకపోతే మధ్యలో ఒక అతను కట్టాడు, మధ్యలో కట్టాడు, మధ్యలో నిలిపోయింది. ఈ కథను బట్టి మీకు ఏమర్థమైంది? చాలామంది అంటుంటారు, దీపం ఉండంలో ఇల్లు చక్కదిద్దుకోమని. దీపం ఉండంలో ఇల్లు చక్కదిద్దుకోవడం అంటే ఇల్లు కట్టుకొని అప్పుల పాలు కావటం కాదు. ఇల్లు కట్టిన తర్వాత డబ్బు ఉండాలి, తర్వాత మనకి రెగ్యులర్గా మన సంపాదన ఉండాలి. ఇలాంటి సంపాదన లేకుండా ఒక్కసారి గాలివాటంగా సంపాదన వచ్చిందని అప్పులు తెచ్చి కడితే గాలి ఆగిందనుకో అయిపోద్ది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బాగా జరిగింది వ్యాపారం. ఆ డబ్బులు బాగా వస్తున్నాయని ఇల్లు వాకిళ్ళు అన్నీ కట్టేస్తారు ఏజెంట్లు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ. ఒక పది ఆగితే మార్కెట్ ఒక పది సంవత్సరాలు ఆగింది. ఈ పది సంవత్సరాలు వాళ్ళు ఇంకేం చేయలేరు. ఇప్పుడు ఒకసారి చెట్టు పైకి ఎక్కిన వాళ్ళు కిందకి దిగలేరు, ఇంకా అప్పులు చేయటం మొదలు పెట్టాలి. నిలబడతాయా ఆస్తులు? ఇలా చాలామందికి ఇలాగే జరుగుతుంటాయి. చాలామంది హడావిడి హడావిడి కట్టేస్తుంటారు ఇల్లు, బాగా కట్టిన తర్వాత అమ్ముకుంటుంటారు. ఇలాంటి కథలు ఎన్నో కోకొల్లలు. ఈ కథను బట్టి మనకు అర్థమైంది, సరైన సంపాదన లేకుండా కాలాన్ని ముందు చూపు ఆలోచన చేసుకొని జాగ్రత్తగా పడ్డోడేమో జాగ్రత్తగానే నటన జరుపుతుంది. ఆలోచన లేకుండా ఇల్లు వాకిళ్ళు కట్టి అప్పులు పాలైపోయి అనారోగ్యం పాలైపోయి లాస్ట్కి ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి మరణిస్తాడు. భరించలేని అనారోగ్యము, అప్పులు అప్పులైపోయి అన్ని ఆస్తులు పోయినాయి. మొదటి అతను మటుకు అటనే చిన్నగా లెక్కలేసుకుంటే కాలాన్ని నెట్టుకొస్తూ ఉంటాడు. ఇది ఇద్దరు మిత్రుల విషయంలో ఎవరు కరెక్టు ఒకసారి చెప్పండి. ఎందుకంటే ఇది కనువిప్పు కథ అన్నమాట. ఇది ఇది ఇట్లాంటి కథలు ప్రపంచంలో ఎన్నో జరుగుతుంటాయి. అంటే వాళ్ళు ఇల్లు రెచ్చగొట్టారని అప్పులు చేసి ఇల్లు వాకిళ్ళు కట్టుకొని లాస్ట్కి ప్రాణాల మీద తెచ్చుకునే వాళ్ళు ఎంతోమంది. ఆ తర్వాత కుటుంబాలు కూడా ఇంకా అవమానం, ఇల్లు కట్టి మళ్ళా అది అమ్ముకొని పోయేటప్పుడు పడే అవమానం ఉంటుంది చూసారా, అది ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. అసలు కట్టకుండా రెంట్లు ఇంటూ ఉన్నాయేం కాదు, కానీ కట్టుకొని స్థిరాస్తిని ఒక స్థిరమైన ఇల్లు కట్టుకొని అమ్ముకొని పోయేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే ఇల్లు కట్టేటప్పుడు ఆలోచన చేయండి ఒకటి నాలుగు సార్లు. స్థలం ఉంచుకోండి, తప్పులేదు, స్థలం రేటు పెరిగిద్ది. కానీ ఇల్లు కట్టిన తర్వాత మటుకు రేటు అంత ఉండదు. ఎందుకంటే దానికి వాస్తు తేడా అని, మా కొనేవాడికి అనుకూలంగా లేదని, రిజిస్ట్రేషన్ ఫీజు ఎక్కువైద్దని ఎవరు కొనరు. ఇంటి స్థలం క భద్రత కింద ఉంచుకున్న భవిష్యత్తులో ఒక రేకులు షెల్టర్ అయినా వేసుకొని ఉండొచ్చు తప్పనిసరి పరిస్థితుల్లో. ఇది ఆలోచన లేకుండా అవగాహన లేకుండా ఇల్లు ఇల్లు కడితే ఇలాంటి పరిస్థితులే వస్తాయి అనేది ఈ కథ యొక్క సారాంశం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.